హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మ్మ్, అందరికీ ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అయితే లేట్గా విష్ చేశాను. మార్చ్ ఎయిత్ ఉమెన్స్ డే కదా. ఆ, అయితే వంట చూస్తూ నేను చెప్పేది కాస్త ఓపికగా వినండి. ఉమెన్స్ డే రోజు ఎంతమంది ఉమెన్స్కి రెస్పెక్ట్ ఇస్తారు? అంటే ఓన్లీ ఒక ఉమెన్స్ డే రోజు రెస్పెక్ట్ ఇస్తే సరిపోతుందా? మిగతా డేస్లో అవసరం లేదా అసలు? సరే, నేనైతే ఒక incident చెప్తాను మీకు. అది నేను ప్రత్యక్షంగా చూసిందనమాట. ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, భద్రాచలంలోని వినాయక చవితి హడావిడి. అంటే అందరూ తెల్లవారితే వినాయక చవితి అందరూ కొనుక్కోవడానికి వస్తారు కదా, వినాయకుడి వినాయకుడి బొమ్మ ఇంకా పత్రి అవన్నీ కొనుక్కోవడానికి వస్తారు కదా. నేను కూడా అలాగే వెళ్ళాను అనమాట. యూబీ రోడ్లో చాలా ట్రాఫిక్ జామ్ అయింది. అయితే కాసేపు వెయిట్ చేశాను. ఏంటి ఇంత ట్రాఫిక్ జామ్ అయింది, ఒక పండగ కదా, ఓకే అందరూ బిజీగా ఉంటారు, షాపింగ్ అది ఉంటుంది కదా, అందుకనే ఆగిందేమో అనుకుంటే చాలాసేపటి వరకు ట్రాఫిక్ అలాగే ఆగిపోయింది. ఏంటి ఇంతసేపు ఆగుతుంది అని సరే అని దిగి వెళ్ళి చూస్తున్నాను. ఇలా ముందుకెళ్తుంటే ముందుకు వెళ్ళే దారిలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, అక్కడ బండ్ల మీద ఉన్న, అంటే బైక్స్ మీద వాటి మీద ఉన్న వాళ్ళందరూ మొబైల్లో బిజీగా ఉన్నారు. అసలు ట్రాఫిక్ ఎందుకు జామ్ అయిందో కూడా వాళ్ళకి అవసరం లేదు. అంత బిజీగా ఫోన్లో వాట్సాప్లు, ఫేస్బుక్లు అవన్నీ చూసుకుంటూ ఉన్నారు. అవి చూడడం తప్పని నేను అనట్లేదు, కానీ ట్రాఫిక్లో ఉన్నప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా, మొబైల్ యూజ్ చేయకుండా. అయితే అసలు incident ఇది కాదు. అయితే అలా ముందుకు వెళ్తున్నాను నేను. వెళ్తుంటే అక్కడ స్టార్టింగ్లో ఒక కారు ఆగిపోయింది. దానివల్ల వెనక ట్రాఫిక్ మొత్తం జామ్ అయింది. ఇంతకు ఆ కారు ఎందుకు ఆగిందంటే, ఒక అది డ్రైవింగ్ కార్ అనమాట, నేర్పిస్తూ ఉంటారు కదా. అందులో ఒక లేడీ కూర్చున్నారు, పక్కన ట్రైనర్ ఉన్నారు, డ్రైవింగ్ నేర్పిస్తారు కదా, ఆ ఉన్నారు. ఆ కారు ఎదురుగుండా ఒక గొయ్యి ఉందన్నమాట. అంత చిన్నది కాదు, పెద్దది కాదు, మీడియంగా ఉంది. అయితే ఆ డ్రై అతను చెప్తున్నారు, నేర్పించే అతను చెప్తున్నారు. ఆవిడ ఒక లేడీ ఉన్నారు అందులోని, ఆవిడ ట్రై చేస్తున్నారు ఆ గొయ్యిని దాటుకొని కారు ఫ్రంట్కి తీసుకెళ్ళడానికి ఆవిడ ట్రై చేస్తున్నారు. అయితే వెనక బండ్ల మీద కొంతమంది ఉంటారు కదా, చాలా మంది ఫోన్స్లో మునిగిపోయారు. అయితే కొంతమంది ఆ అంటే కామెంట్ చేస్తున్నారు, ఈమెకి ఎందుకు కార్ డ్రైవింగ్ చేయడం, ఇంట్లో వంట చేసుకోవచ్చు కదా కూర్చొని, ఆడవాళ్ళు ఆడవాళ్ళలాగే ఉండాలి అని. అయితే మగవాళ్ళు కూడా కొంతమంది కామెంట్ చేశారు, అయితే ఆడవాళ్ళు కూడా కామెంట్ చేశారు. వైఫ్ అండ్ హస్బెండ్ అనుకుంటా, హస్బెండ్ ముందున్నారు, వైఫ్ వెనకాల ఉందనమాట. ఆవిడే అంటుంది నవ్వుతూ, ఆమెకెందుకు ఇంట్లో కూర్చొని వంట చేసుకోవచ్చు కదా, కార్ నడపాలా ఇప్పుడు అవసరమా అది ఇది అని కామెంట్ చేస్తున్నారు. అయితే ఆ incident బట్టి మనకి ఏమర్థమైంది, అట్లీస్ట్ ఆవిడ ఆ గొయ్యి దాటుకొని వెళ్ళాలి, నేను కార్ డ్రైవింగ్ నేర్చుకోవాలని ట్రై చేస్తున్నారు. ఈ కామెంట్ చేసే వాళ్ళకి కనీసం సైకిల్ నడపడమైనా వచ్చో లేదో నాకు తెలియదు. నేనైతే ఎవరిని నొప్పించడానికి, హర్ట్ చేయడానికి, తక్కువ చేయడానికి చెప్పట్లేదు. ఎవరికైనా బాధ అనిపించి హర్ట్ అయ్యి ఉంటే మాత్రం సారీ ముందే చెప్తున్నాను. నిజంగానే వాళ్ళకి కనీసం సైకిల్ అయినా నడపడం వచ్చో లేదో తెలియదు. వెనక వాళ్ళ హస్బెండ్ ఎవరో వాళ్ళ వెనక కూర్చొని ఉన్నారు. మీకు కనీసం ఆ బైక్ నడపడం కూడా రాదు. ఆవిడ అట్లీస్ట్ ట్రై చేస్తున్నారు, నేను నేర్చుకోవాలి, నేను ఏదో ఒకటి సాధించాలి అని ఆవిడ ట్రై చేస్తున్నారు. ఆవిడని ఎంకరేజ్ చేయడం మానేసి అందులోనూ ఆడవాళ్ళు అయ్యుండి వేరే ఆడవాళ్ళని వీళ్ళకెందుకు, మన ఇంట్లో మనల్ని కూడా జనరల్గా అలాగే అంటారు కదా, మీరు ఆడవాళ్ళు, మీరు వంట చేయడానికి తప్ప దేనికి పనికిరారు అని ఇలా కామెంట్స్ చేస్తూ ఉంటారు కదా. అలాంటిది మనం ఆడవాళ్ళం అయ్యుండి వేరే ఆడవాళ్ళని అలా ఎలా కామెంట్ చేస్తారు? అసలు ఫస్ట్ మనకి మనం రెస్పెక్ట్ ఇచ్చుకోకుండా వేరే వాళ్ళు మనల్ని రెస్పెక్ట్ ఎక్కువ ఇవ్వాలి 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 అనడాన్ని ఎంతవరకు కరెక్ట్? ముందు మనల్ని మనం గౌరవించుకోవాలి కదా. ఆడవాళ్ళు అంటే తక్కువ కాదు అని అనుకోవాలి కదా. అంతేగా అలా అనుకోకుండా మనమే పక్కనున్న ఆడవాళ్ళని నీకెందుకు, నువ్వు ఆడపిల్లవి అని ఇలా అంటుంటే ఇంకా మగవాళ్ళు మనకెందుకు రెస్పెక్ట్ ఇస్తారు? మనం ఎక్స్పెక్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు కదా. సో ఎప్పుడైనా కూడా మనం ముందు మనకి రెస్పెక్ట్ ఇచ్చుకుందాం. అయితే వంట అయిపోయింది, నేను చెప్పడం అవ్వలేదు. అయితే సరదాగా బీచ్ కూడా చూసేయండి. అంతే. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది కూడా ఆడవాళ్ళని అబద్ధాలు చెప్తే ఆడపిల్లలు పుడతారు అంటూ ఉంటారు కదా. అసలు ఎవరు చెప్పారండి అబద్ధాలు చెప్తే ఆడపిల్లలు పుడతారని? ఆడపిల్ల పుట్టడం అంటే అదృష్టం, మహాలక్ష్మి అమ్మవారు, ఆదిశక్తి. అంత గొప్ప ఆడపిల్లని తల్లి, చెల్లి, భార్య, వదిన, అక్క, ఫ్రెండ్ ఇలా ఇన్ని రోల్స్ చేసే ఆడపిల్లని అబద్ధాలు చెప్తే పుట్టింది అంటే ఎంతవరకు కరెక్ట్ అండి అది? అది ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా నేను వింటున్నాను అలాగే మాట్లాడుతున్నారు. అబద్ధాలు చెప్తే ఆడపిల్లలు పుడతారు. ఇంత చదువుకొని ఇంకా అబద్ధాలలోనే అబద్ధాలు చెప్తే ఆడపిల్లలు పుడతారు. ఈ మూఢనమ్మకాలన్నీ ఏంటండి అసలు? ఇంకా మనం చదువుకున్నది దేనికి, మనం నేర్చుకున్నది ఏంటి? అలాగే ఇంట్లో కూడా ఆడ మగ అనే తేడా లేకుండా అందరికీ అన్ని పనులు నేర్పిస్తే మగవాళ్ళు కూడా ఆడవాళ్ళని తక్కువ చేయరు. ఆ పని విలువ వాళ్ళకు కూడా తెలుస్తుంది కాబట్టి ఇది ఇంత కష్టమా అని మన కష్టాన్ని గుర్తిస్తారు కదా. ఎవరైనా హర్ట్ అయితే మాత్రం సారీ, సారీ, సారీ.